Hi friends, welcome back to my channel. మిత్రులారా, AP EAMCET 2020 2nd phase notification గురించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. మిత్రులారా, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ అని మెన్షన్ చేయలేదు, ఇది ఫైనల్ ఫేజ్ నోటిఫికేషన్ లాగే మెన్షన్ చేశారు. అంటే ఈ కౌన్సిలింగ్ ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ అని అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరూ కాలేజ్ మారాలన్నా బ్రాంచ్ మారాలన్నా ఈ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ చాలా కేర్ఫుల్గా పెట్టుకోండి. ఈ నోటిఫికేషన్ చూసినట్టయితే AP EAPCET 2020 MPC stream final phase notification, certificate verification and option exercising for web based counselling. The qualified and eligible candidates of AP EAPCET 2024 desirous of seeking admission into BE BTech courses are informed that web counseling process comprising payment of processing fee cum registration, online certificate verification and options entry will be conducted from. For detailed notification containing the list of helpline centers, certificates to be uploaded for online verification and scheduled for counseling, visit website. మీలో ఎవరికైనా కాలేజ్ మారాలనుకున్నా బ్రాంచ్ మారాలనుకున్నా మీరు వెబ్ ఆప్షన్స్ చాలా కేర్ఫుల్గా పెట్టుకోండి. ఇది ఫైనల్ ఫేజ్ నోటిఫికేషన్, ఇది సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ కాదు. ఈ నోటిఫికేషన్లో మీకు ఎక్కడైతే సీట్ వస్తుందో అదే ఫైనల్. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో కన్నా బెటర్ కాలేజ్ ఆప్షన్స్ కానీ బెటర్ బ్రాంచెస్ మాత్రమే పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన సీటే ఫైనల్. ఈ ఫేజ్లో సీట్ వస్తే ఆటోమేటిక్గా ఫస్ట్ ఫేజ్లో వచ్చింది క్యాన్సిల్ అవుతుంది. ఇదివరకు నేను చాలాసార్లు చెప్పాను. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో వచ్చిన దానికన్నా బెటర్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఒకవేళ సెకండ్ ఫేజ్లో మీకు ఎక్కడా సీట్ రాకపోతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అలానే ఉంటుంది. ఇది అందరూ గమనించండి. మీ అందరికీ ఆల్ the best.